అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. పరిశుద్ధ స్థలము భూలోకములో సంఘమునకున్న కర్తవ్యమును గూర్చి మాట్లాడును. అతి పరిశుద్ధ స్థలము సంఘమునకున్న పరలోకపు కర్తవ్యమును చూపును. ఇది క్రీస్తు సంఘమునకున్న రెండంతల బాధ్యత. మనము ఈ లోకంలో కొన్ని బాధ్యతలను నిర్వహించవలెను. అదే సమయంలో పరలోక సంబంధమైన బాధ్యతలు కూడా మనకు గలవు. ఈ రెండును కలిసిపోవలెను. కొందరు భూలోక విషయములనే మనస్కరించుచు పరలోకమునకు సంబంధించిన వాటిని మరచియున్నారు. మరికొందరు పరలోక సంగతుల యందే పని కలిగి భూలోక సంగతులను మరచి ఉన్నారు. ఈ లోకంలో మనకి ఇవ్వబడిన బాధ్యతలను నమ్మకముగా నిర్వర్తించి ఎదుర్కొను ప్రతి కష్టమును జయించినచో మనం కూడా ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద ఆసీనులమగుదుము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.